హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి శ్రీరంగాపూర్లోని శ్రీ రంగనాయక దేవాలయం. ఇందులో భాగంగా మొదట వచ్చేటప్పుడు మైసిగండి మైసమ్మ తల్లినైతే దర్శనం చేసుకోవడం జరిగింది. మేమైతే ఉచిత యోగా మరియు ధ్యాన శిబిరం ప్రియదర్శిని పార్క్ నుండి అయితే ఈ యాత్రకి అయితే బయలుదేరడం జరిగింది. ఇందులో భాగంగా ఇలా సోమశిలలో బోటింగ్ అయితే చేసి దాని తర్వాత అక్కడ పుష్కర్ ఘాట్లో స్నానాలు చేసి ఇక్కడ ఉన్న సోమేశ్వర ఆలయాన్ని దర్శించుకున్నాం. దాని తర్వాత ఈ సోమశిలలోనే లంచ్ అయితే చేసి ఇక్కడి నుండి సింగోటం లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి అయితే వెళ్ళడం జరిగింది. వీటి అన్నిటికీ సంబంధించిన వీడియోకి సంబంధించిన లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ మైసిగండి మైసమ్మ టెంపుల్ కానివ్వండి, తర్వాత సోమశిల కానివ్వండి, ఈ సింగోటం లక్ష్మీ నరసింహస్వామి వీటి సంబంధించిన విశేషాలు అయితే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఎవరైనా వీడియోస్ అయితే చూడకపోతే అయితే చూడండి. ఇదివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇప్పుడు వర్షాకాలంలో వర్షాలు అయితే మంచిగా కురిసి ఫుల్గా వాటర్ ఉన్నాయి కాబట్టి మనకి ఇక్కడ సోమశిల కానివ్వండి, సోమశిల వ్యూ పాయింట్ బోటింగ్ కానివ్వండి, అలాగే ఈ సింగోటం రిజర్వాయర్ కానివ్వండి, దీంతో పాటుగా శ్రీ రంగనాయక సాగర్ ఏదైతే ఉందో అక్కడ డ్యామ్, అక్కడ కూడా మనకైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే. మేము బయలుదేరేటప్పటికి సోమశిల నుండే 3:30 అలా అయింది కాబట్టి అక్కడ నుండి మళ్ళీ సింగోటం వచ్చి సింగోటంలో అయితే తొందరగా దర్శనం చేసేసుకొని ఇట్లా ఒక వ్యూ 5-10 నిమిషాలు కేటాయించి ఇక్కడ డ్యామ్ దగ్గర శ్రీ రంగాపూర్లోని రంగనాయక స్వామి దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. మనం ఎర్లీగా వెళ్తే మాత్రం బెస్ట్. మా తర్వాత ఒక 2-3 వెహికల్లలో కొంతమంది వచ్చారు, కానీ వాళ్ళు వచ్చేసరికి టెంపుల్ అయితే క్లోజ్ అవ్వడం జరిగింది. కాబట్టి కొద్దిగా వచ్చేవాళ్ళు కొద్దిగా ఎర్లీ 6 లోపు వచ్చేటట్టు ప్రయత్నించండి. మనకి శ్రీరంగాపూర్లోని శ్రీ రంగనాయక స్వామి దేవస్థానం వచ్చేసి హైదరాబాద్ నుండి 160 కిలోమీటర్లు, అలాగే సోమశిల నుండి అయితే 44 కిలోమీటర్లు. మధ్యలో వచ్చేటప్పుడు సింగోటం అని ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ నుండి మనకి 28 కిలోమీటర్లు అయితే ఉంటుంది.
అలాగే Wanaparthy నుండి 25 కిలోమీటర్లు, ఈ మండల కేంద్రం పెంబేరు నుండి అయితే 10 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఎవరైనా ట్రైన్కి రావాలి అనుకుంటే గద్వాల వరకు వస్తే అక్కడి నుండి 40 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం అయితే ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ ఉన్న ఈ డ్యామ్ సరౌండింగ్లో అయితే మంచి పిక్నిక్ స్పాట్ లాగా అయితే ఉంటుంది అండి. మనకు ఇలా చెరువు మధ్య నుండి ఒక గుట్టలాగా ఇక్కడి వరకు అయితే దారి ఉంటుంది చెరువు మధ్య వరకు. ఇక్కడైతే పార్కింగ్ అయితే చేసుకొని పార్కింగ్ ఫీ కూడా ఏమీ ఉండదు. టెంపుల్ దర్శనానికి అయితే వెళ్ళడం జరిగింది. మనకు ఇక్కడ కనిపిస్తున్న ఈ రాజగోపురాన్ని అయితే రాజా రామేశ్వరరావు ధర్మపత్ని శంకరమ్మ గారు అయితే నిర్మించడం జరిగింది. మనకైతే ఈ రాజగోపురం అయితే మనకు చాలా బాగా ఆర్కిటెక్ట్ అయితే చేయబడి ఉంది. చాలా పెద్దగా కూడా ఉంది ఈ గోపురం. ఇలా మనం ఈ గోపురాన్ని దాటి ముందుకు రాగానే మనకు ఇలా అందమైన గార్డెన్ అయితే ఉంటుంది. ఈ చెరువు మధ్యలో చాలా మనకి అయితే అందంగా కనిపిస్తుంది. మనకి ఇక్కడ ఎదురుగా ఉత్తర ద్వార దర్శన చేసేటప్పుడు ఈ మండపం ఇక్కడ నుండి కూడా మనకు లేక్ వ్యూ అయితే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. మనకు ఈ చుట్టూ టెంపుల్కి ఎటు నుండి చూసినా మనకి అయితే ఈ లేక్ అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. మనకి దేవాలయం Wanaparthy సంస్థాన వంశీయులైన రాజు రామేశ్వరరావు గారైతే 1650 నుండి 70 మధ్య కాలంలో రత్న పుష్కరిణి కట్టపై అయితే ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ దేవాలయం మనకి తమిళనాడులోని ప్రపంచంలోనే అతి పెద్ద దేవాలయమైన శ్రీరంగం టెంపుల్ని అయితే పోలి ఉంటుంది.
రాజా బహీరి గోపాలరావు దక్షిణ దేశ యాత్రలకు వెళ్ళినప్పుడు శ్రీరంగపట్టణాన్ని దర్శించి వైష్ణవ మతాన్ని అయితే స్వీకరించారు. తీర్థయాత్రల నుండి తిరిగి వచ్చిన తర్వాత ఒకరోజు రాత్రి రాజు కలలో శ్రీ రంగనాథ స్వామి కనిపించి తాను కానాయపల్లి గ్రామంలోని వాల్మీకంలో ఉన్నానని, ఆలయాన్ని నిర్మించి పూజలు చేయాలని అయితే చెప్పడం జరిగింది. ఇలా ప్రధాన ఆలయం రంగనాయక స్వామితో పాటు శివాలయం, సీతారామాంజనేయ స్వామి, అలాగే తలవార్ల విగ్రహాలు కూడా ఈ టెంపుల్లో అయితే దర్శించుకోవచ్చు. మనకి రాజుకి కలలో చెప్పిన దాన్ని బట్టి వాల్మీకంలో వెతకగా శయనమూర్తి అయిన శ్రీ రంగనాథుని విగ్రహం అయితే లభించింది. ఆ విగ్రహాన్ని కొరివిపాడు గ్రామానికి తీసుకొని వచ్చి ఆలయాన్ని నిర్మించి ప్రతిష్ఠించారు. అప్పటి నుండి ఈ కొరివిపాడు గ్రామాన్ని శ్రీరంగాపురం అని అయితే పిలవడం జరుగుతుంది. మనకి ఈ టెంపుల్ వచ్చేసి చిన్న హిల్ రాక్ పైన అయితే చుట్టూ ఎటు చూసిన అందమైన లేకు కనిపించేట్లు అయితే నిర్మించడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న చిన్న మెట్ల మార్గం గుండా లోపలికి వెళ్తే మనకి 3 నేల మాళిగలు అయితే ఉంటాయి. ఈ విషయం అయితే చాలామందికి అయితే తెలియకపోవచ్చు. నాకు కూడా ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే తెలియదు. అలాగే ఇక్కడ బోర్డు కూడా ఏమీ అయితే ఉండదండి.
సరే, లక్ష్మీ నరసింహస్వామి మనం అలా మమ్మీ కృష్ణుడు, నువ్వు నీ
విష్ణుమూర్తి,
గోదాదేవి.
రంగనాథ స్వామి టెంపుల్.
కృష్ణుడేనా?
కృష్ణుడు, ఇద్దరు అమ్మలు, ఈ గోపికలు.
దిగుతానేగా.
ఆంజనేయుడు పైన రాముడు.
మనకు ఇందులో అయితే 3 అంతస్తుల లోపల ఒక్కొక్క అంతస్తులో హిందూ దేవతల చిత్రపటాలు అయితే మనకిలా వజ్రాలు, వైడూర్యాలు, బంగారంతో పొదిగిన పెయింటింగ్ అయితే మనకు కనిపిస్తాయి. ఇవన్నీ 15 నుండి 18వ శతాబ్దాల మధ్య కాలంలో మన భారతీయ స్టైల్లో అయితే చిత్రీకరించడం జరిగింది. రాముడు
ఆకారం చూడు, మిషన్ ప్రింట్ కూడా తక్కువ ఉంది ఉన్నది.
రవివర్మ అంటేనే మనకి ఇక్కడ వీటిని అయితే నేల మాలిగలు అనకుండా వీటిని అయితే మనకు గుడి కట్టే అప్పుడే లోపల అయితే ఇలా 3 ఫ్లోర్లను అయితే నిర్మించడం జరిగింది. ఇది టెంపుల్ మ్యూజియం అని అయితే అంటారు. నాకైతే ఈ ఏనుగు అలాగే ఈ గుర్రం అమ్మాయిల, ఓన్లీ అమ్మాయిలని పెయింట్ చేస్తూ ఇలా గుర్రం ఏనుగును అయితే తయారు చేశారు. ఈ పెయింటింగ్ వచ్చేసి మనకి రవివర్మ అయితే చేయడం జరిగిందంట. వీటి మీద అయితే అంటే పెయింట్ వేసిన వాళ్ళ నేమ్ అయితే లేదు. మనకి ఇందులోకి వెళ్ళాలంటే టెంపుల్లో పూజారి దగ్గరే మనం ఈ మ్యూజియం దర్శనానికి 50 రూపాయల టికెట్ తీసుకుంటే గ్రూప్ ఆఫ్ పీపుల్ వచ్చినప్పుడు మనకు ఒక గైడ్ని ఇచ్చి లోపలికి అయితే పంపించడం జరుగుతుంది. మ్యూజియం చూసుకొని వచ్చిన తర్వాత అయితే మాకు ఇక్కడ పవలింపు సేవ అయితే చేయడం జరిగింది. అక్కడ మనం పవలింపు సేవలో పాల్గొని ప్రసాదం తీసుకొని అయితే మేము ఇక్కడ నుండి బయలుదేరడం అయితే జరిగింది. మనకి మ్యూజియంలో అయితే వాళ్ళ ఒక్కొక్క ఫోటో గురించి ఎక్స్ప్లెయిన్ చేసి బయటకు రావడానికి దాదాపు ఒక గంట టైం అయినా పడుతుంది. మాకు టైం లేదు కాబట్టి తొందరగా అయితే రావడం జరిగింది. మళ్ళీ రిటర్న్ ప్రయాణం అయితే లేట్ అయిందండి. అయినా కానీ మేము ఇట్లా కొన్ని యాక్టివిటీస్ అనేది చేసుకుంటూ మళ్ళీ రిటర్న్ అయితే. మొత్తానికి శివనారాయణ గారు, శ్రీకాంత్ గారు సక్సెస్ఫుల్గా ఆర్గనైజ్ చేసి ఇంటికైతే సేఫ్గా తీసుకురావడం జరిగింది. మేమైతే 2 గంటలకి నైట్ అయితే ఇక్కడికి రీచ్ అయ్యాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.